వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో గత మూడు రోజులుగా శ్రీరేణుక ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని రుద్రవరం గౌడ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మొదటి రోజు జోగు, రెండవ రోజు పోచమ్మ బోనాలు, మూడవ రోజు ఎల్లమ్మ బోనాలు వైభవంగా నిర్వహించారు. గౌడ కులస్తులతో పాటు గ్రామస్తులంతా అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం చివరి రోజు సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడింది. రుద్రవరం గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల భక్తులు సైతం అమ్మవారిని దర్శించుకునేందుకు తరలివచ్చారు. దీంతో గ్రామమంతా పండుగ వాతావరణం సంతరించుకుంది. జాతర మహోత్సవం నేపథ్యంలో ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు గౌడ సంఘ సభ్యులు ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. అనంతరం గౌడ సంఘ సభ్యులు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి జాతర మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ శాఖ chairman Nagula Satyanarayana, market committee chairman Rondi Raju, Congress party rural మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ తో పాటు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, పలు గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మమ్మల్ని ఎత్తుకుంటే మిమ్మల్ని ఎత్తుకుంటే ఎంతోమంది ఆటంకాలు తెప్పించినా గ్రాండ్గా చేసినాం, మళ్ళీ సిద్ధం కంటే ఎక్కువ చేసినాం.
ఆదివారం రోజున జోగెత్తడం జరిగింది. సోమవారం రోజున పోచమ్మ బోనాలు చేయడం జరిగింది. మంగళవారం రోజున ఎల్లమ్మ బోనాలు జరుగుతుంది. ఈరోజు ఎల్లమ్మ జాతర జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఊరు ప్రజలు, గౌడ సంఘం సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ రేణుకా మాత జాతర సందర్భం గురించి ఆదివారం నుండి జోగు ఎత్తడం జరిగింది. తర్వాత సోమవారము, మంగళవారం నాడు పోషమ్మ దేవునికి బోనాలు చేయడం జరిగింది. మరియు ఎల్లమ్మ తల్లికి పట్ల బోనాలు చేయడం జరిగింది. ఈ గౌడ సంఘం సభ్యులు అందరూ అందరూ మన ప్రెసిడెంట్ గారికి సహకరించారు. వీరందరికీ ధన్యవాదాలు. మరియు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, గౌడ సంఘం సభ్యులు అందరికీ, గ్రామ ప్రజలు, యువకులకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు. జై శ్రీ రేణుకా మాత.
గత మూడు రోజుల నుండి రుద్రారం ఆర్ఎండ్ఆర్ కాలనీలో మా కులబ దైవం అటువంటి రేణుక ఎల్లమ్మ తల్లికి జాతర ఉత్సవం సందర్భంగా సోమవారం నాడు జోగెత్తి పోషమ్మ బోనాలు చేయడం జరిగింది. అలాగే మంగళవారం నాడు మరి ఎల్లమ్మ తల్లికి పట్నం వేసి బోనం తీయడం జరిగింది. అలాగే ఈరోజు బుధవారం మా ఊళ్ళే ఊరందరూ చాలా పాత ఊళ్ళో ఎట్లా ఎల్లమ్మ తల్లి ఉంటే శీలవంచన చింతదాడం పక్కపడి కుదురుబాక ఎట్లా వచ్చారో ఇప్పుడు కూడా చుట్టుపక్కల గ్రామాల ఆరండకాలు కూడా చాలామంది వచ్చి ఈ ఎందుకంటే ఈ దైవాన్ని ఎల్లమ్మ తల్లిని ప్రత్యేకంగా కొలుస్తారు కాబట్టి ఇక్కడికి ఊరంతా పండుగ చేసుకుంటారు. అందుకే ఈ దైవ ఎల్లమ్మ తల్లికి మరి అందరూ చాలా పెద్ద ఎత్తున జరిగి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మా అధ్యక్షుడు కానీ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కుల పెద్ద మనుషులు, మరి వివిధ హోదాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జాతరకు మహోత్సవానికి చాలామంది బ్రహ్మాండంగా అన్ని పార్టీలు కూడా సహకరించారు. అలాగే మా పా గౌడ సంఘం ప్రెసిడెంట్ అలా పాలక వర్గాన్ని కూడా ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినందుకు మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్య అతిథిగా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న ప్రభుత్వ విప్పు గారు కూడా ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది ఈరోజు ఇప్పుడు. అలాగే మార్కెట్ చైర్మన్ గారు, ఇంకా మార్కెట్ డైరెక్టర్లు కూడా మన నాగుల సత్యనారాయణ కూడా గారు కూడా వచ్చిర్రు కాబట్టి మాకు ఎందుకంటే ఈ దైవంగా ఎల్లమ్మ తల్లి మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడి ఊరు ప్రజలందరూ కూడా చల్లగా చూడాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ జై రేణుకా మాతాకి.
రుద్రవరం గ్రామంలో శ్రీ రేణుకా మాత బోనాల సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు గౌడ సంఘం అధ్యక్షులకు, సంఘం సభ్యులకు, ప్రజాప్రతినిధులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ రుద్రారం గ్రామంలో మా చిన్ననాటి నుండి మాకు తెలిసినప్పటి నుండి కూడా రుద్రారం గ్రామ ప్రజలందరి పండుగలాగా భావిస్తారు. ఎల్లమ్మ తల్లికి ఒక ప్రతిష్ట ఉంది. ఈ ఎల్లమ్మ తల్లిని కోరుకుంటే కూడా కోరికలు కూడా నెరవేరుతాయి. ఆ తల్లి ఆశీర్వాదం రుద్రారం గ్రామ ప్రజలకు ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న గౌడ సంఘం సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రుద్రవరం ఆర్ఎన్ఆర్ కాలనీలో శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి జాతర మహోత్సవం సందర్భంగా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం రోజు నాలుగు రోజులు పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగినది. ఆదివారం ఆదివారం రోజు జోగెత్తడం జరిగినది. సోమవారం రోజు బోనమ్మ పోచమ్మ బోనాలు చేయడం జరిగినది. ఆదివారం రోజు సాయంత్రం ఎల్లమ్మ బోనాలు గౌడ సంఘం సభ్యులంతా తీయడం జరిగినది. ఈరోజు గ్రామ ప్రజలంతా బోనాలు తీసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ము ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా జరిగేదే. ఇందులో చిన్న మార్పు చేయడం వలన మరి మూడు రోజుల పండుగలు నాలుగు రోజులు చేయడం జరిగినది. ఇలాంటి చిన్న చిన్న ఏదైనా పొరపాట్లు జరిగినా పెద్ద మనసుతో క్షమించి, ముఖ్యంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరిగే ఈ కార్యక్రమాన్ని ఐక్యతతో చాటి చెప్పి మరి ఎల్లమ్మ బోనాలు తీయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది సిరన్న గారు వచ్చినారు. అలాగే మార్కెట్ చైర్మన్ గారు, అలాగే ఇతర పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి ఎల్లమ్మను దర్శనం చేసుకోవడం జరిగింది. వారందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా మన రుద్రవరం గౌడ సంఘానికి, గౌడ సంఘ పెద్ద మనుషులకు, అలాగే యూత్కు, అందరికీ, గ్రామ ప్రజలందరికీ ఈ యొక్క పెద్ద పండగ మనకు ఈ యొక్క ఫెస్టివల్ ఘనంగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై రేణుకా మాతాకి.